సమయతు కొడ వదలకుండా తినాలి ఏ పిల్లలు నీకే చెప్పే పచ్చడి కావాలా ఏమే ఆ నువ్వు కొర్తిని ఇవాళ నేను ఉపవాసం అండి ఐతే వండేట్లో సగం మిగిలిపోతాయి మా చెల్లెల ఉపవాసం ఉంటే నువ్వు మెక్కేది గాక జోక్ చేస్తావా జోకు తినే అన్నయ్య అలా మెక్కితేనే నా లాగా తయారవుతారు అలా జరగాలని దేవుడికి మొక్కుకొని ఉపవాసం ఉంటున్నాను ఆ సాంబార్ ఏంటి నాకూడ పోయేది అప్పటి సాంబార్ సాంబార్లో బార్ ఉంది కదా అందుకని అలా ఉండదు చాలండి చాలు పర్వాలేదు బాబు మరి మొహమాట పడు మేము నీ వాళ్ళమే అనుకో అనుకోవడం ఏమిటి నాకే ఇంకో కూతురుంటే వాడికి చేసి మన వాడికి చేసేసేవండి ఇదిగో మంచి నీళ్ళు తాగు నీకు కావాల్సిన వాళ్ళు ఎవరో తలుచుకుంటున్నారు ఇది అక్క నువ్వెవరినైనా ప్రేమించావా అక్క అన్నయ్య ఫ్రెండ్స్ అందరిలో బాబీ బాగుంటాడు కదూ ఎవరెలా ఉంటే నీకెందుకు పడుకో అన్నయ్య ఫ్రెండ్స్ అందరిలో బాబీ బాగుంటాడు కదూ బాబీ మంచి ఛాన్స్ కొట్టేస్తున్నారా అరేమో అచ్చుడు అవకాశం వెతుక్కుంటూ ఎదురొస్తుంది ధైర్యంగా చెప్పరా ఇంకా వెళ్ళరా చూస్తామంట్రా అరే నేను అర్జెంట్ గా ఉండి కాపీ పని ఉందరా వారాంకుల్ మాకన్నా మీకు అర్జెంటా ఏంట్రా మీ గొడవ అదే మీ ఊర్లో సూర్యుడు ఎటువేస్తాడు అంకుల్ అది అడగడానికి నన్ను ఇక్కడ తీసుకొచ్చారు తూర్పున నేను చెప్పాను కదా తూర్ పని పడమరా అన్నావు మరి నీ లెక్చర్ సార్కి ఉన్నాడు పందిలాగా సాయంత్రం వరకు పడుకుంటే పడమరా కాకపోతే తూర్పుని ఉంటాడా పంది అంటావా మీకు గొడవ ఆపండరా మరి నేను వస్తా ఆ వెళ్ళండి ఈ పార్టీ పిల్లలు మాట్లాడుకుంటారులే ఎవరు వాళ్ళు ఓహో సరే నీ డౌట్ తీరిపోయింది కదా సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు ఇక నువ్వు బొడుకుని నిద్రబో ఈ పాటికి ఒక కాఫీ తాగవు

ఇప్పుడు చెప్పలేదనుకో తర్వాత నువ్వే బాధపడతావు వీడు చెప్పింది సరే ఫోన్ ఇవ్వ పంచే డైరెక్ట్ గా చెప్పడం కుదరకపోతే ఓ లెటర్ రాసి ఇచ్చే అదన్న చేయరా ఏది సెలెక్ట్ చేయాలవా తెలియదు అండి సగం చేసివయ్యా సగానికి కట్ చేస్తే మీకు సరిపోదండి నేను అన్నది రేట్ అయ్యా 500 అండి చూడండి అసలు కట్టుకున్నట్టే తెలియదండి కట్టుకున్నట్టే తెలియనప్పుడు చేరేందుకయ్యా అదేనండి బరువు తెలియదు అని బరువు నువ్వు కట్టుకోమే చా ఊరుకోవయ్యా కట్టుకున్న మొగుడు బరువు కానీ కట్టుకునే చీర బరువు ఏంటి ఆ చీర చూపించు ఈ పసుపు రంగు చీర ఎలా ఉంది తలంబ్రాలకి ఈ చీర బాగుంటుంది పెళ్లి కూతురు కండి పెళ్లి కూతురుకి లేకపోయినా పర్వాలేదు మాకు ఉండాల్సిందే పెళ్ళంటే చీరల ఎగ్జిబిషన్ అంటారు మనకున్న చీరలని చూపించుకోవడానికి ఇదే మంచి అవకాశం బాబు ఆ చీరలు అందుకో

వెళ్ళిపోతుంద్రా మీ వేసేరా వేసేయరా ఇప్పుడు అంటే వాళ్ళ ఫాదర్ చేస్తూ పెట్టాడు వాడు పెట్టింది లెటర్ కాదురా మన ప్రాణాలు ఎంత తొందరగా మాయమైతే అంత బెటర్ జస్ ఎందుకు టెన్షన్ పడతారు నేను మీకు ఏం భయం లేదు బీ బ్రేవ్ నో ఫియర్ ఐఎం హియర్ సార్ ఆ లెటర్ తోలకే ఏ సంబంధం లేదు సార్ సార్ నన్ను వదిలేయండి సార్ నాకేం తెలియదు సార్ సరేరా ఓ ఒకవేళ ఆయన వస్తే ఎలా బిహేవ్ చేయాలో చేసి చూపించాయనమాట తెలిసిందా ఇంకొకసారి చేయాలా నువ్వు నువ్వేనా లేక ఎందుకు వచ్చిందిరా డౌట్ వాళ్ళ నాన్న అసలే రాక్షసుడు అంట కదరా లెటర్ చదివినా ఏం చేయలేదా సరేలే నువ్వులాగే చదువుకో ఊరుకుంట్రా అసలు లెటర్ లో ఏముందో తెలుసా అవునరా బాబీ నువ్వు ఓన్లీ వైట్ పేపర్ ఇస్తే ఆ అమ్మాయికి తెలుస్తుంది లవ్ లెటర్ అంటే ఇంత లావ్ ఉండాలని రూల్ ఏం లేదురా ఏ అమ్మాయికైనా మన మీద ఇంట్రెస్ట్ లేకపోతే ఏమీ తీసుకోదాం ఒకవేళ ఇంట్రెస్ట్ తో తీసుకుంటే అనుకో ఆ ఇంట్రెస్టే లావ్ ఏమో అనుకున్నాను గాని మామా ఎంత ఎదిగిపోయావురా ఈ రోజు నుంచి మన ఆంధ్ర యూత్ మొత్తం నిన్నే ఫాలో అవుతుందిరా వీడేడ్రా మామా మామా నలభై మూడు సార్లు ప్రేమించి నలభై ఐదు సార్లు ఫెయిల్ అయినా నాకే ఐడియా లేదు నువ్వు చాలా గ్రేట్ రా ఏంట్రా నలభై మూడుకి నలభై ఐదు సార్లు ఫెయిల్ అయ్యేవా ఇద్దరి రెండు సార్లు ప్రేమించాను లేదు ఏంటమ్మా ఇది ఇరవై ఏళ్లగా కన్నీళ్ళు ఆపుకున్నాను నిం కాపుకోలేకపోతున్నాను రా నన్ను ఏడు అని బాబు నన్ను అని ఈ రోజుల్లో కూడా యాప్లు ఏంటన్నాయా వాడి నోటికి ఇరవై నాలుగు గంటలు చేతు తగలకపోతే ఉండలేడు అవును చాలా పొద్దెక్కింది గొంతులో వేడిగా ఏం పడలేదే ఏవే కాఫీ ఉరుకపోవా ఎంత మందిలో కాఫీ ఇక్కడ బెడ్ కాఫీ తాగరా ఇది బెడ్ కాఫీ కాదు బెడ్రూమ్ కాఫీ బెడ్రూమ్ కాఫీ అంటే అవన్నీ తమ్ముడికి ఇప్పుడు ఎందుకురా హలో పాలు తీసురా ఆ నువ్వు శోభన పెళ్లి కొడుకుని పాల గులాస్తూ వస్తుంది కాఫీ ఎంత ఈ కాఫీ బాబు బాబా ఇతనైంది పిల్లని కాపాడింది మీరంతా కిరణ్ ఫ్రెండ్స్ నమస్తే నమస్తే థ్యాంక్ యూ బాబీ నా పేరు మీకెలా తెలుసు మేలు చేసిన వాడిని మర్చిపోవడం పగబట్టిన వాడిని విడిచిపెట్టడం మా బావ జాతకంలోనే లేదు నువ్వు మా ఇంటికి తప్పకుండా రావాలి నీకు విషయం తెలుసా మా బావకు ఎంతో నచ్చితే తప్పితే ఎవరిని గుమ్మం తక్కినాడు థ్యాంక్ యూ యూ వెల్కమ్ టేక్ కేర్